హాయ్ అండి, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. మన పొరుగు రాష్ట్రమైనటువంటి తెలంగాణలో తెలంగాణ ప్రభుత్వం అలాగే టాలీవుడ్ ఇండస్ట్రీ అలాగే పోలీసుల మధ్య జరుగుతున్న ఒక వివాదం మనందరికీ తెలిసిందే. ఈ వివాదానికి పూర్తిగా రాజకీయ రంగు పులుముకున్నదనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ విషయం ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో రే మాట్లాడిన విషయాలు కానీ, ఆ తదనంతరం alluarjun గారు మాట్లాడిన విషయాలు కానీ, ఆ తదనంతరం పోలీసులు మాట్లాడిన విషయాలు కానీ ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. వీటితో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు పెద్ద ఎత్తున ఒక చర్చనైతే ప్రతిపక్ష పార్టీలన్నీ లేవనెత్తాయి. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ అనేక ప్రశ్నలు లేవలె లేవనెత్తుతూ రేవంత్ రెడ్డి గారి మీద ఒక ప్రశ్నలతో పెద్ద ఎత్తున పొడుస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆ విషయాలన్నీ మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. అయితే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం alluarjun గారి విషయంలో చూపిస్తున్న చొరవ మంచిదే. ఎందుకంటే పేదవారు పేదవారు అంటున్నారు కాబట్టి పేదవారి గురించి చూపిస్తున్న చొరవ మంచిదే, కాదని అనలేం. అయితే రాష్ట్రంలో అనేక విషయాలు జరిగినవి. ఈ విషయాలన్నింటి మీద రేవంత్ ప్రభుత్వం మర్చిపోయింది అని చెప్తూ కొన్ని విషయాలు మన దృష్టికి వచ్చినాయి కాబట్టి ఈ విషయాలన్నీ మన వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న కొన్ని చర్యల వలన రాష్ట్రంలోని గురుకుల హాస్టళ్లలో ఉన్నటువంటి విద్యార్థులు చాలామంది ఫుడ్ పాయిజన్ వల్ల చనిపోయారు. చాలామంది ఆసుపత్రుల పాలయ్యాయి అయ్యారు. మరి వీటందరికీ ఎవరు బాధ్యత వహించాలి? కాంగ్రెస్ పార్టీ బాధ్యత వహించాలా లేదంటే తెలంగాణ ప్రభుత్వం బాధ్యత వహించాలంటూ ప్రశ్నిస్తూనే ఉన్నారు. రాష్ట్రంలో ఎన్నికల హామీలు ఇచ్చి హామీలు ఇచ్చి రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పి ఒక హామీ ఇచ్చిన తర్వాత ఆ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమందికి రుణమాఫీ చేసి కొంతమందికి రుణమాఫీ చేయకపోవడంతో రుణమాఫీ అవ్వక చాలామంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. మరి రుణమాఫీ అవ్వలేదని చనిపోయిన రైతుల ఆత్మహత్యలకు బాధ్యులు ఎవరు? సమాధానం చెప్పాలి. అలాగే హైదరాబాద్లో హైడ్రా అని చెప్పేసి ఒక కార్యక్రమం చేపట్టి ఈ హైడ్రా వలన ఎంతోమంది పేదలు చనిపోయారు. ముఖ్యంగా హైదరాబాదు శివార్లలో కానీ నడిబొడ్డులో కానీ బోరబండ, మూసాపేట లాంటి ప్రాంతాల్లో సున్నం చెరువు సరౌండింగ్స్లో అరవై గజాలు యాభై గజాలు స్థలాలు తీసుకొని అందులో చిన్న చిన్న ఇల్లులు కట్టుకొని జీవనోపాధులు గడుపుతున్నటువంటి పేదవారి ఇల్లు పడగొట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం కొన్ని పడగొడితే ఈ పడగొట్టిన వాటి తర్వాత మా ఇల్లులు కూడా పడగొడతారేమో ఈ హైడ్రా వచ్చేదని చెప్పేసి భయంతో చాలామంది పేదలు చనిపోయారు. మరి హైడ్రా చేసిన ఇటువంటి కార్యక్రమాలకి ఒక హైదరాబాద్ సరౌండింగ్స్లోనే కాదు, నడిబొడ్డున కాదు, హైదరాబాద్ చుట్టుపక్కల ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం మొత్తం ఈ చర్యలు జరుగుతుండడం వలన అనేక మంది పేదలు, మధ్యతరగతి వారు చనిపోయారు. మరి దీనికి బాధ్యతలు ఎవరు అంటూ రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తూనే ఉన్నారు. సిరిసిల్లలోని చేనేత సోదరులు మరణానికి కారణం ఎవరో సమాధానం చెప్తే బాగుండేది రేవంత్ రెడ్డి గారు అంటూ, అలాగే వీళ్ళందరూ ఇప్పుడు మేము ఎవరైతే ప్రశ్నించామో వీళ్ళందరూ సామాన్య ప్రజలని మీరు భావించడం లేదా? మీ దృష్టికి పేదవారిలాగా కనిపించడం లేదా? వీటన్నిటిని మీరు ఎందుకు పరిగణనలోకి తీసుకోవడం లేదు? అంటే వీరు చనిపోయినా పట్టించుకోకపోయినా వీరిని అడిగేవారు ప్రశ్న లేదు, లేకపోతే దీని మీద చర్చ అసెంబ్లీలో జరగకపోయినా ఎవరు ప్రశ్నించరు అని చెప్పేసి దీని మీద మీరు అసెంబ్లీలో మాట్లాడలేకపోయారు. ముఖ్యంగా అల్లు అర్జున్ విషయం తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు ఆ విషయాన్ని మీరు పదే పదే చర్చించినప్పుడు ఇప్పుడు మేము చెప్పిన పేదవారందరి విషయాలు తెలంగాణ రాష్ట్రంలోని అసెంబ్లీలో ఎందుకు ప్రస్తావించలేకపోయారు? తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తావించడానికి సమయం మీరు ఎందుకు కేటాయించలేకపోయారు? సమయం కేటాయించి ఇలా ఇబ్బందులు పడిన వారికి ప్రభుత్వం ఎందుకు సహాయం చేయలేదు అంటూ పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంతో పాటు బీఆర్ఎస్ నాయకులు, కొంతమంది మహిళా నాయకులు, న్యూట్రల్గా ఉండే పీపుల్స్ కూడా పెద్ద ఎత్తున నెటిజన్లు సోషల్ మీడియాలో ప్రశ్నిస్తున్నారు. బీఆర్ఎస్ నాయకులు అయితే పెద్ద ఎత్తున మీడియా ముందు వచ్చి మాట్లాడుతున్నారు. అలాగే రాష్ట్రంలో ధర్నాలు చేస్తున్న సమగ్ర శిశు ఉద్యోగ వారి సమస్యల మీద ప్రభుత్వం ఎందుకు అసెంబ్లీలో చర్చించలేకపోయిందో రేవంత్ రెడ్డి గారు చెప్పుంటే బాగుండేది అంటూ ప్రభుత్వం అసెంబ్లీలో సమయం కేటాయించలేదు, ఎందుకని కేటాయించలేదని అడిగిన వారికి మైకులు ఇవ్వకుండా కట్ చేస్తూ ఉన్నారు. అల్లు అర్జున్ విషయంలో పెద్ద ఎత్తున అసెంబ్లీలో ఏదో ఈ విషయాన్ని చర్చిస్తే దేశం మొత్తం చర్చించుకుంటుంది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు డైవర్షన్ కోసమో, టాపిక్ డైవర్షన్ కోసమో మీరు ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారే కానీ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న చనిపోతున్న వారందరికీ బాధ్యతలు ఎవరో రేవంత్ రెడ్డి గారు చెప్పి వారందరికీ ప్రభుత్వం తరపున సహాయం చేస్తే బాగుండేది అని చెప్పేసి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి మీద తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున విమర్శలు వినపడతా ఉన్నాయి. చూడాలి మరి దీనిని తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా ఎదుర్కొంటుంది. ఇప్పుడు మేము చెప్పినట్టు మీద ఏమైనా చనిపోయిన వారికి ప్రభుత్వ పరంగా ఏమైనా సహాయం చేశారా, లేకపోతే రాబోయే కాలంలో సహాయం చేస్తారా అనేది చూడాలి. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.